నమస్తే, welcome to AV news. Manukota జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక సిపిఐ కార్యాలయంలో మాస్లైన్ మానుకోట జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ గృహ నిర్మాణం, రేషన్ కార్డుల జారీ తదితర సంక్షేమ పథకాల అమలుకు గ్రామ సభలకే సర్వాధికారాలు అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించిన అమలు కావటం లేదని పేర్కొంటూ, గ్రామ సభలు పేరుకే నిర్వహిస్తూ లబ్ధిదారుల ఎంపిక జరగకుండా పైన సంబంధిత అధికారులు నిర్ణయిస్తారని, స్థానిక అధికారులు ప్రజలను గందరగోళపరుస్తున్నారని, ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రులు గ్రామ సభలలో లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరుగుతుందని, అందుకే గ్రామ సభలు నిర్వహిస్తున్నామంటూ చేసుకున్న ప్రచారం బూటకమైనదని ఆరోపించారు. అధికారులను ప్రజల మధ్యకు ఎంపీ లబ్ధిదారుల ఎంపికై అధికారులు ఇవ్వకుండా ప్రజలు అధికారుల మధ్య లేని అనుమానాలను అపోహలను కలిగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ తీరు సరికాదని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ సభల పేరుతో అధికారులను గ్రామాలకు పంపి ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కానీ, రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక కానీ జరగకుండా కాలయాపన కోసమే గ్రామ సభలు నిర్వహిస్తుందని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆరోపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలులో చిత్తశుద్ధి నిరూపించుకోవటానికి గ్రామ సభలకే సర్వాధికారాలు అని ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్ డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కాలయాపన చేసే ఈ పనులు మానుకొని నిర్దిష్టమైన విధి విధానాలను రూపొందించి గ్రామ సభలలో లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి తక్షణమే పథకాలు అమలయ్యేటట్టుగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఈ ఉద్యమాన్ని, పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.